ఒక్క హిట్ వస్తే చాలు వెంటనే పది సినిమాలు ఒప్పేసుకుంటారు కొందరు హీరోయిన్లు. అలా చేసి నష్టపోయిన ముద్దుగుమ్మలు మన ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు. అయితే ఆ తప్పు తను మాత్రం చేయనంటున్నారు సీతారాం ఫేమ్ mrunal thakur. సినిమాల ఎంపికల్లో చాలా సైలెంట్గానే ఉంటూ సెన్సేషనల్ ప్లానింగ్ చేస్తున్నారు. Tollywood mrunal thakur చేసింది రెండు సినిమాలే కావచ్చు, కానీ ఆ రెండిట్లోనూ ఆమె గ్లామర్ కంటే పర్ఫార్మెన్స్ మాట్లాడింది. సీతారాంతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో మంచి స్థానం సొంతం చేసుకుంది. తన సపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకుంది. ఫస్ట్ తెలుగు మూవీతోనే సూపర్ క్రేజ్ సంపాదించుకుంది. కానీ ఆ తర్వాత తన నెక్స్ట్ తెలుగు సినిమాకి ఓకే చెప్పడానికి చాలా టైం తీసుకుంది. Natural star Nani hi నాన్న సినిమాలో నటించింది మృణాల్. ఈ మూవీలో కూడా తన నటనతో ఎంతో ఆకట్టుకుంది. మరో సూపర్ హిట్ను తన ఖాతాలో వేసుకుంది. ప్రస్తుతం ఆమె రౌడీ హీరో విజయ్ దేవరకొండతో కలిసి ఫ్యామిలీ స్టార్ మూవీ చేస్తుంది. ఏప్రిల్ ఐదున ఈ Cinema విడుదల కానుంది. ప్రస్తుతం ఆమె చేతిలో మరో తెలుగు Cinema లేదు. ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాతే మరో tollywood ఆఫర్కు ఓకే చెప్పాలనుకుంటుందట. దీంతో ఆమె కోసం దర్శక నిర్మాతలు క్యూ కడుతున్నారట. కానీ మృణాల్ మాత్రం నిదానమే ప్రధానం అంటున్నారట. ఓ Cinema అయ్యాక మరో Cinema అంటూ నెమ్మదిగా అడుగులేస్తున్నారట. కథ విషయంలో బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నారట. బాలీవుడ్ కన్నా tollywood వైపే ఎక్కువ మొగ్గు చూపుతున్నారట. అయితే బాలీవుడ్లో ఆమె పలు సినిమాలు నటించినా ఆమె అంతలా ఫేమ్ సంపాదించిన విషయం తెలిసిందే. మరోవైపు మృణాల్ ఠాకూర్కి కోలీవుడ్లో మూడు భారీ ఆఫర్లు ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తోంది. శివ కార్తికేయన్ నటిస్తున్న ఓ చిత్రంలో మృణాల్ని హీరోయిన్గా తీసుకున్నట్టుగా చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. శంభు భారీ యాక్షన్ ఎంటర్టైనర్లో ఆమెనే ఒక హీరోయిన్గా ఎంపిక చేశారట. నటుడు అజిత్ మూవీలో కూడా ఆమె ఛాన్స్ వచ్చిందట. కానీ ఆమె మాత్రం ఇంకా ఏ మూవీకి ఓకే చెప్పలేదట. మరి అటు tollywood ఇక కోలీవుడ్లో మృణాల్ ఫాలో అయ్యే సెలక్షన్ వే ఆమె కెరీర్ను ఎలా డిసైడ్ చేయబోతుందో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.